వందన చెంపను విజయ్ను మార్చి మార్చి చూస్తుంది ధరణి. ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా కిషోర్ని చూసి కోపంగా వందనాన్ని చూసి ఇంకెప్పుడు ఇది రిపీట్ అవ్వకూడదు వందన అంటూ సీరియస్ టోన్తో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విజయ్. చిరాగ్గా ఇంటికి వచ్చిన విజయ్కు హాల్లో కూర్చుని ఉన్న మేనత్త కనపడేసరికి చిరాకు ప్లేస్లో లైట్గా స్మైల్ వచ్చి చేరుతుంది. ఎలా ఉన్నావత్తా? లోపలికి వస్తూ ప్రేమగా పలకరిస్తాడు. విజయ్ గొంతు విని పక్కకు తిరిగిన అరుణ గారికి ఎదురుగా నిలబడి నవ్వుతూ కనిపిస్తున్న మేనల్లుని చూసి పైకి లేచి ఆప్యాయంగా అతన్ని చూస్తూ బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అంటూ గడ్డం పట్టుకుని అడుగుతుంది. I'm fine అత్త, మామ రాలేదా? చుట్టూ చూస్తూ అడుగుతాడు. లేదు, బిజినెస్ మీటింగ్స్ ఏవో ఉన్నాయంట, తర్వాత వస్తానన్నారు. అన్నయ్యకు హెల్త్ బాలేదని మీ గ్రాని చెప్పేదాకా తెలియలేదు నాకు అంటూ అలిగినట్టుగా మొహం పెట్టి చెప్తుంది. నిన్ను గ్రానీని టెన్షన్ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు అత్త, అయినా నీకు బాధ కలిగే విషయాన్ని చెప్పాలని లేదు నాకు, నిన్ను ఎప్పుడు హ్యాపీగానే చూడాలి నేను అంటూ ఆమెను సముదాయిస్తూ సోఫాలో కూర్చుంటూ చెప్తాడు విజయ్. నీ గురించి నాకు తెలియదా విజయ్, ఎవరి బాధను చూడలేవు నువ్వు అంటూ కాసేపు తీక్షణంగా విజయ్ని చూస్తుంది. ఆమె మౌనంగా ఉండేసరికి ఏమైంది అత్త అడుగుతాడు విజయ్ మెయిడ్ తెచ్చిన కాఫీ ఆమెకు ఇస్తూ. అందరినీ అర్థం చేసుకుని వాళ్ళ బాధను పంచుకొని నీ బాధను గుండెల్లో బంధిస్తావు ఎందుకు విజయ్? కాఫీ కప్ అందుకుంటూ అడుగుతుంది. చెప్పాగా అత్త ఫైన్ అని, నాకెందుకు బాధ, మీరంతా ఉన్నారుగా నన్ను చూసుకోవడానికి. తను కూడా కాఫీ కప్ తీసుకుని షిఫ్ట్ చేస్తూ చింటూని చూస్తూ ఉంటాడు. మనసులో నుండి వచ్చే మాటకి గొంతు నుండి వచ్చే మాటకు చాలా తేడా ఉంది విజయ్, తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు నేను, సూటిగా అతన్నే చూస్తూ అంటుంది. మనసు అనేది లేనప్పుడు మాటలు మాత్రమే మిగులుతాయి, నిర్లిప్తంగా వస్తాయి అతని మాటలు. పెళ్లి చేసుకో విజయ్ స్థిరంగా అంటారు అరుణ. జరగని వాటి గురించి అడగద్దు అత్త, నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని ఉందిరా కళ్ళ నిండా నీళ్లతో అంటున్న ఆమె దగ్గరకు వచ్చి మీలోనే నా హ్యాపీనెస్ ఉంది అత్త, నన్ను చూసి మీరు ఇలా ఉంటే నేను ఇంటికి కూడా రాను స్థిరంగా వస్తాయి అతని మాటలు. ఇక విజయ్ వినడని అర్థమై తనని బాధ పెట్టడం ఇష్టం లేక సరే నేనిక ఇలా ఉండనులే అంటూ కన్నీళ్లను తుడుచుకొని స్మైల్ ఇస్తూ అవును వందన నీతో పాటు రాలేదా అంటూ గుమ్మం వైపు చూస్తూ పొద్దున్న నిన్ను కలవాలని ఆఫీస్కు బయలుదేరింది, నువ్వు వచ్చినా అది రాలేదంటే మళ్ళీ పబ్బులు ఫ్రెండ్స్ అంటూ ఇక్కడ కూడా మొదలెట్టిందేమోరా, తనను అలా వదిలి తప్పు చేస్తున్నారత్త అసహనంగా అంటాడు. నేను కాదురా, వాళ్ళ నాన్న చేసిన గారాబం దాన్నలా తయారు చేసింది, అప్పటికీ చెప్తాను ఆడపిల్లను అనుకువగా పెంచాలి అని, నా మాట వింటేగా అంటూ ఒక నిట్టూర్పు విడిచి చెప్తారు అరుణ. వెంటనే కిషోర్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పి అరుణ గారితో కాసేపు మాట్లాడి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్తాడు విజయ్. రెస్టారెంట్లో నీకేమైనా బుద్ధుందా వందన, విజయ్ గురించి తెలిసి తనతో ఎందుకు అలా బిహేవ్ చేశావు కోపంగా అంటాడు కిషోర్. అప్పటి వరకు కందిన చంపకు ఐస్ రుద్దుకుంటున్న వందన విజయ్ వెళ్ళగానే విజయ్ కొట్టడం వల్ల వాచి తను ఏడ్చినట్టు యాక్టింగ్ చేయడం వల్ల పోయిన మేకప్ను బ్యాగ్లో ఉన్న ఫౌండేషన్ క్రీమ్ తీసుకుని టచ్అప్ చేసుకుంటుంది. కిషోర్ మాటలు పట్టించుకోక కిషోర్కి కోపం వస్తుంది. చూడు బ్రో, విజయ్ కొట్టినందుకు నాకేం బాధ లేదు, అలా అయినా నన్ను టచ్ చేశాడని హ్యాపీగా ఉంది అంటూ లిప్స్టిక్ అప్లై చేసి ఫోన్లో ఒకసారి చూసుకుని బయటకు వెళ్ళడానికి చైర్లో నుంచి లేస్తూ తన ఎదురుగా తనకంటే అందంగా ఉన్న ధరణిని చూస్తూ, అసలు నువ్వెవరు, ఇక్కడ నీకేం పని, ఇది మీటింగ్స్ కోసం బుక్ చేసిన స్పెషల్ ప్లేస్ కదా, అయినా నాకు ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి ఇచ్చే అంత క్లోజా నువ్వు అంటూ ధరణి చేసిన హెల్ప్ని తప్పుగా అనుకుంటూ అనుమానంగా అడుగుతుంది. వెంటనే తేరుకున్న మానస్ వందన బిహేవియర్ని అర్థం చేసుకుని, మేడం తను మా చెల్లెలు, నేను రమ్మంటే వచ్చింది, తను చదువుకుంటుంది, తనకు ఆఫీస్కు ఎలాంటి సంబంధం లేదు అంటూ సుమతిని చూపిస్తూ, తను నా కాబోయే వైఫ్, మ్యారేజ్ ఫిక్స్ అయిందని చిన్న ట్రీట్ ఇద్దామని పిలిచాను మేడం అంతేను అంటూ సుమతి ధరణికి సర్ప్రైజ్ ఇచ్చి చెబుదామనుకున్న మ్యాటర్ను విజయ్ ఇచ్చిన షాక్ వందనకు ఆన్సర్గా చెప్తాడు మానస్. అతను చెప్పిన ఆన్సర్కి హా ఓకే అంటూ సీరియస్గా వాళ్ళని చూస్తూ ఇంటికి వెళ్తుంది వందన. నిజమా మానస్, మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయ్యిందా ఆనందంగా అడుగుతాడు కిషోర్. అవును చిన్న స్మైల్ చేస్తూ చెబుతాడు. ఎప్పుడు? వచ్చే నెల అంటూ ధరణి సుమతిని చూస్తాడు మానస్. అప్పటి వరకు షాకుల మీద షాకులు తగలడంతో బొమ్మలా ఉన్న ధరణి సుమతిలకు మానస్ చెప్పిన గుడ్ న్యూస్ చెవికి చేరక వాళ్ళనే చూస్తున్న మానస్ని వింతగా చూస్తారు. సుమతి అంటూ గట్టిగా పిలుస్తున్న మానస్ వాయిస్కు తేరుకుని హా అంటారు ఇద్దరు ఒకేసారి. కిషోర్కి చెప్పిన మ్యాటర్ని వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళు ఎగ్జైట్ అయ్యేలోపే వాళ్ళను తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. కిషోర్ కార్లో, మానస్ బైక్లో, వాళ్ళిద్దరూ స్కూటీలో ఎవరి ప్లేస్లకు వాళ్ళు రీచ్ అవుతారు. ఇంటికి వచ్చిన వందన రెండు రోజులు విజయ్కు కనపడకూడదని ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళకి కనిపించకుండా తన రూమ్కి వెళ్ళి లాక్ చేసుకుని గుర్రు పెట్టి నిద్రపోతుంది. వందన కోసం కిషోర్ని ఇంట్లో వాళ్ళు అడిగేసరికి రెస్ట్ తీసుకుంటుందని అబద్ధం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేస్తాడు. రెస్టారెంట్ నుండి వచ్చిన ధరణి సుమతిలు కూడా నైట్కి లైట్ ఫుడ్ తిని బెడ్ పైన నిద్రపోవడానికి రెడీ అవుతుంటే సుమతికి ఫోన్ రావడంతో మాట్లాడుతూ ఉంటే ధరణి మాత్రం విజయ్ వందనాన్ని కొట్టడం, అతన్ని చూపుల్లో కనిపించిన కోపం ఆవేశం గుర్తొచ్చి సొంత మరదల్ని అలా ఎలా కొట్టగలిగారు అనుకుని, అయినా కిషోర్ గారు ఎంత బాగా మాట్లాడతారు కానీ వాళ్ళ చెల్లెలేంటి అలా ఉన్నారు అని తీవ్రంగా థింక్ చేస్తుంటే అప్పుడే ఫోన్ మాట్లాడి వచ్చిన సుమతి ధరణిని చూస్తూ, ఏమిటే అంతలా ఆలోచిస్తున్నావు అంటూ ఏదో గుర్తొచ్చిన దానిలా ఓ విజయ్ గారు గుర్తొచ్చారా అని కొంటిగా చూస్తుంది. ఆ మాటలకు నేనెందుకు ఆయన గురించి ఆలోచిస్తాను అంటూ చురచురా చూస్తూ చెప్తుంది ధరణి. ఏమో నాకేం తెలుసు, రెస్టారెంట్లో నిన్ను పడకుండా అంత జాగ్రత్తగా పట్టుకున్నారు, పైగా నిన్ను అతను చూసేటప్పుడు ఆ కళ్ళలో ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా అనిపిస్తేను అతగాడి గురించి ఆలోచిస్తున్నావేమో అని అంటున్నాలే అని చెప్తూ ధరణికి దగ్గరగా వచ్చి, నిజంగా ధరణి విజయ్ గారు నీకు ప్రపోజ్ చేస్తే మాత్రం అస్సలు కాదనుకు అంటూ ధరణినే చూస్తూ చెప్తుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా ఇలా మాట్లాడుతున్నావు అని అయోమయంగా చూస్తూ, విజయ్ సార్కి పెళ్ళయింది, ఆయన నాకెందుకు ప్రపోజ్ చేస్తారు అంటూ, అయినా చూసావుగా సొంత మరదల్ని హక్ చేసుకుందని చంప పగలగొట్టారు. ప్రేమ పెళ్ళి అనే పదాలు మర్చిపోయారు ఆయన. కాబట్టి నువ్వు అనుకునేది ఏదీ లేదు అంటూ బెడ్ మీద పడుకుంటూ చెప్తుంది. నువ్వు ఒక్కటి మర్చిపోయావు ధరణి, విజయ్ సార్కి పెళ్ళి అయ్యింది నిజమే కావచ్చు, కానీ ఆయన వైఫ్ లేదు, పైగా ఆవిడతో కలిసి ఉండుంటే ఈ పాటికి పిల్లలు ఉండేవారు. సో అంటూ ధరణిని చూసి ఆగిపోతుంది. అయితే అంటూ ఇటువైపు తిరిగి సుమతిని చూసి అడుగుతుంది ధరణి. ధరణిని చూసి చిన్నగా నవ్వుతూ, ఆయన పెళ్ళైన బ్రహ్మచారేమో, నీకెందుకు అలా అనిపించింది అర్థం కాక అడుగుతుంది ధరణి. నిన్ను టచ్ చేస్తున్నప్పుడు అతని ఫీలింగ్స్ కనబడ్డాయి నాకు. మొదటిసారి ఆశ్రమంలో నిన్ను ఎత్తుకొని చైర్లో కూర్చోబెడుతూ నీ కాలుని తాకినప్పుడు, ఈరోజు గాలి కూడా దూరనంత దగ్గరగా నిన్ను అతని కౌగిల్లో బంధించినప్పుడు విజయ్ గారి కళ్ళలో నీ మీద ప్రేమను చూశాను నేను, అది నీకు తెలియట్లేదు అని ధరణినే చూస్తున్న సుమతికు అప్పటికే ఆలోచనలో పడిన ధరణి కనబడుతుంది. చూసావా, నేను చెప్పేసరికి నువ్వు కూడా ఆలోచిస్తున్నావు. ధరణి మాత్రం మనసులో నిజమే, విజయ్ గారిని చూసినప్పుడు ఆయన కళ్ళలో ఏదో తెలియని భావం కనబడుతుంది, అతని స్పర్శకు నన్ను నేను మర్చిపోతున్నాను అనుకుంటూనే, లేదు ఆయన వారి స్థాయి వేరు, ఆయనకు నా మీద అలాంటి ఫీలింగ్స్ లేవు అని తన మనసుకు తనే సర్ది చెప్పుకుంటూ సుమతిని చూస్తూ, చూడు సుమతి, నీకు నువ్వే ఏదో ఊహించుకొని ఇలా మాట్లాడుతున్నావు. అస్సలు విజయ్ గారి గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ మనకు తెలియదు. నువ్వు అన్నట్టు నన్ను పట్టుకున్నది కూడా యాక్సిడెంట్లుగానే తప్ప అందులో వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ఇంకోసారి ఈ టాపిక్ మన మధ్య రాకూడదు అని సీరియస్గా చెప్పి నిద్రపోతుంది ధరణి. సుమతి కూడా ధరణి కోపంగా చెప్పేసరికి సైలెంట్ అయ్యి తను కూడా నిద్రపోతుంది. After two days Vijay office, Kishore cabin. Kishore, next month నా మ్యారేజ్కి లీవ్ అప్లై చేశాను, విజయ్కి ఆ విషయం చెప్పరా అంటూ చెప్తాడు మానస్. అప్పుడే వాళ్ళిద్దరినీ తన క్యాబిన్కి పిలుస్తాడు విజయ్. మానస్ మ్యారేజ్ గురించి, తన లీవ్ గురించి విజయ్కు చెప్తాడు కిషోర్. వన్ మంత్ లీవ్ తీసుకో మానస్, మ్యారేజ్ అంటే చేయాల్సిన వర్క్ చాలా ఉంటుంది కదా, ఫైల్ చేతికి ఇస్తూ అంటాడు విజయ్. అయ్యో వన్ మంత్ అవసరం లేదు విజయ్ గారు, టూ వీక్స్ సరిపోతాయి అంటూనే, మనకు మొన్ననే కదా న్యూ ప్రాజెక్ట్ వచ్చింది, అందువల్ల వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి మ్యారేజ్కు టూ వీక్స్ సరిపోతుంది. మానస్ వర్క్ మీద చూపించే సిన్సియారిటీ విజయ్కి నచ్చి అతన్ని చూస్తూ, పెళ్లి అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, నువ్వు వర్క్ గురించి థింక్ చేయకుండా హ్యాపీగా నీ మ్యారేజ్ని ఎంజాయ్ చేయి సరేనా అంటూ చిన్న స్మైల్తో చెప్తాడు విజయ్. బాస్ మాటను కాదనలేక ఓకే సార్ అంటాడు. తర్వాత కిషోర్ని చూస్తూ తను అడగమన్న విషయం చెప్పమన్నట్టుగా సైగ చేస్తాడు మానస్. నేను అడగను, నువ్వే అడుగు అని ఒకరికొకరు సైగలు చేసుకుంటే వాళ్ళని చూసి ఇంకా ఏమైనా చెప్పాలా అంటూ సిస్టమ్ చూస్తూ చెప్తాడు విజయ్. అది అని నసుగుతాడు కిషోర్. పర్వాలేదు చెప్పు కిషోర్, నార్మల్గా వస్తుంది విజయ్ వాయిస్.
కిషోర్ గట్టిగా ఊపిరి పీల్చుకుని, విజయ్, మానస్ తన పెళ్లికి మన ఫ్యామిలీని తీసుకుని రమ్మంటున్నాడు. వాళ్ళ ఊర్లో చాలా బాగుంటుందంట, పెద్ద ఫ్యామిలీ అంట. నేను కూడా ఎప్పుడూ విలేజెస్ని అక్కడి వాళ్ళని ఎప్పుడూ చూడలేదు, అందుకని అంటూ విజయ్ని చూస్తాడు అతను ఏమంటాడో అని. వెళ్ళాలనిపిస్తే నువ్వు సౌమ్య వెళ్ళి రాండి కిషోర్, ఆఫీస్ వర్క్ నేను చూసుకుంటాను, సిస్టంలో నుండి చూపు తిప్పకుండానే చెప్తాడు విజయ్. అది కాదు, నువ్వు కూడా రావాలని మానస్ కోరిక అంటూ కొంచెం కంగారుగా చెప్తాడు. అవును సార్, మీరు కూడా రావాలని నా ఆశ, ప్లీజ్ సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఆ మాటకు తలెత్తి వాళ్ళిద్దరిని చూసి, ఆఫీస్లో వర్క్ హెవీగా ఉంది, మీ ఇద్దరికి లీవ్ ఇచ్చానని నన్ను కూడా లీవ్ తీసుకోమంటారా? కుదరదు, మీరు వెళ్ళండి, నేను రాలేను అంటూ సీరియస్గా చెప్తాడు. ఇక చేసేదేం లేక సైలెంట్గా వెళ్ళిపోతారు కిషోర్ మానస్. చేతిలో ఉన్న ఫోన్ చూస్తూ అందులో ఉన్న ఒక అమ్మాయి ఫోటో చూస్తూ, నా నుంచి తప్పించుకుని తిరుగుతున్న నిన్ను నా సొంతం చేసుకోకుండా వదలను. ఎన్ని రోజులు ఇలాగే ఉంటావు? ఏదో ఒక రోజు నా చేతికి దొరక్కపోవు. నిన్ను అనుభవించి నా కోరిక తీర్చుకొని నా సొంతం చేసుకుంటాను. ఎందుకంటే నీ అందం ప్రతిరోజు నా కోరికల ఆకలిని తీర్చాలి అంటూ ఫోటోలో కనిపిస్తున్న ఆ అమ్మాయి ఎదను నడుముని కసిగా ముద్దు పెట్టుకుంటూ ధరణి అంటూ వికృతంగా నవ్వుతాడు అతను. ఫోటో చూస్తూనే వీడి కళ్ళలో ఇంత కామం కనిపిస్తుంది. అదే ఆ అమ్మాయి నేరుగా చూస్తే అమ్మో ఏమైనా ఉందా, ఆ పిల్ల పరిస్థితి ఊహించుకుంటేనే భయంగా ఉంది అని అనుకుంటాడు పక్కనే ఉన్న అతని మనిషి. నిద్రలో ఉన్న ధరణి ఒక్కసారిగా భయపడి నిద్రలేస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టి భయంగా చుట్టూ చూస్తుంది. సుమతి నిద్రపోతూ ఉంది. తనకి వచ్చింది భయంకరమైన పీడకల అని అర్థమై పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడ తాగేస్తుంది. కాసేపు మనసు కుదుటపడి మళ్ళీ నిద్ర రాక అలాగే కూర్చొని ఆలోచిస్తున్న ఆమెకు అప్పుడే అర్థమవుతుంది, సుమతి మానస్ పెళ్లికి తన ఊరికి వెళ్ళాలి, అక్కడ ఆ రాక్షసుడు ఉంటాడు. అది తలుచుకోగానే తగ్గిన భయం మళ్ళీ మొదలవడంతో చేతులు వణుకుతూ కళ్ళలో నుండి నీళ్లు ఆగకుండా వస్తాయి. నిద్ర రాక అలాగే ఆలోచిస్తున్న ధరణికి రెండు సంవత్సరాలకు ముందు జరిగిన సంఘటనలతో అప్పటి వరకు ఎంతో హాయిగా ఉన్న తన లైఫ్ ఆ తర్వాత క్షణక్షణం భయంగానే సాగుతుంది. ధరణి వాళ్ళ నాన్నగారు రామకృష్ణయ్య గారు ఆ ఊరిలో ఆయన అంటే అందరికీ గౌరవం, అభిమానం. కారణం ఆయన వ్యక్తిత్వం. సాయం అంటూ ఇంటికి వచ్చిన వారికి లేదనకుండా ఇవ్వడం, అది డబ్బు అయినా బంగారమైన భూములు అయినా. అలా సహాయం చేసి వంద ఎకరాలు గల ఆసామి కాస్త రెండు ఎకరాలు గల రైతుగా మిగిలారు. అందుకు ఎప్పుడూ బాధపడలేదు ఆయన. సాయం చేయడంలోనే సంతోషం, సంతృప్తి ఉందంటారు. ఆ కాస్త పొలం కూడా ధరణి పెళ్లి కోసం ఆయనతో గొడవపడి మరీ జాగ్రత్తగా ఉంచారు సుమిత్ర గారు. ప్రతాప్ ఆ ఊరి సర్పంచ్ కొడుకు, డబ్బు పలుకుబడి ఉందన్న అహంకారంతో వచ్చిన పొగరు ఒకవైపు, వాళ్ళ నాన్న సర్పంచ్ అన్న ధీమాతో ఏం చేసినా ఎవ్వడు ఏం చేయలేరన్న గర్వం మరోవైపు. అది చాలదన్నట్టు వాడి కన్ను పడిన ప్రతి ఆడది వాడి కోరిక తీర్చాలని వక్కర బుద్ధి ఒకటి.
ఆ ఊర్లో ఆడవాళ్లకు తెలిసిన విషయమే అయినా పరువు కోసం కొందరు భయంతో, కొందరు బయటకు తెలిస్తే చంపడానికైనా వెనకాడని రాక్షసుడు అని తెలిసి ఎవ్వరూ నోరు మెదపరు. అలా వాడి అరాచకాలు నిర్విరామంగా సాగుతున్న తరుణంలో వస్తాయి సర్పంచ్ పదవి కోసం ఎన్నికలు. ఆ ఊర్లో జరిగే సర్పంచ్ పదవి కోసం రామకృష్ణయ్య గారి మద్దతు కోసం వాళ్ళ ఇంటికి వస్తారు ప్రతాప్, అతని తండ్రి. రామకృష్ణయ్య గారి పుణ్యమా అని ఇప్పటి వరకు ఆయనే ఆ ఊరి సర్పంచ్గా ఉన్నారు. అడిగితే తప్ప ఊరు అభివృద్ధి అవసరాలను తీర్చకపోగా అడిగిన వారిని బెదిరించడం అతని నైజం. పైగా అధికారం చేతిలో ఉండి ఆస్తులు బాగా సంపాదించడంతో ఎవ్వరికీ మాట్లాడే ధైర్యం ఉండదు. రామకృష్ణయ్య గారి మంచితనం ఆసరాగా చేసుకుని ఆయన మద్దతు కోరతాడు ప్రతాప్ నాన్నగారు. రామకృష్ణయ్య గారు కూడా ఇక వేరే మార్గం లేక తప్పక ఆయన మద్దతు తెలుపుతాడు. బయట వరండాలో కూర్చొని ఉన్నారు అందరూ. ప్రతాప్కి అది చాలా తలనొప్పి అనిపించే పనైనా తండ్రికి అధికారం వస్తే ఆ ఊరికి తనే హీరో అని ఫీల్ అయ్యి తప్పక కూర్చుని ఉండగా అప్పుడే వాడి కంటికి కనబడుతుంది ధరణి లంగా ఓణిలో. ఆమెను అప్పటి వరకు మామూలుగా చూసిన ఆ అందానికి అడ్డుగా ఉన్న ఓణిలో నుంచి కనబడుతున్న ఆమె శరీర సౌష్ఠవం, తెల్లని పాలమీగడ లాంటి నడుము, దానిపైన ఉన్న నిండు కుండల్లాంటి పరువాలు, పాలుగారే చర్మం, మందారంలా ఎర్రగా ఉన్న పెదవులు, అలా ఒక్కటేమిటి ఆమె ప్రతి భాగాన్ని కళ్ళతోనే తినేసేలా చూస్తున్నాడు. గుడికి వెళ్ళొస్తానన్న పూల బుట్టతో బయటకు వచ్చి తండ్రికి చెప్తుంది. త్వరగా వచ్చే తల్లి అని చెప్తారు ఆయన. సరే నాన్న, మిగిలిన వాళ్ళని చూడకుండా చెప్పి గుడికి వెళ్తుంది ధరణి. గుడి పెద్దగా దూరం లేకపోవడం, అలవాటైన ఊరే కాబట్టి ఒక్కటే వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తన కళ్ళ ముందు ఉన్న అందం మాయమవ్వడంతో పొలానికి వెళ్తానని చెప్పి అక్కడి నుంచి జారుకుంటాడు ప్రతాప్. కొడుకు పొలంలో చేసే ఘనకార్యం తెలిసిన వాళ్ళ నాన్నగారు మిగిలిన వారితో మాటల్లో పడతాడు. గుడికి వెళ్ళి వస్తున్న ధరణి కోసం దారి పక్కన నక్కి ఉంటాడు ప్రతాప్. అతన్ని చూడకుండా మామూలుగా వస్తున్న ధరణికి అడ్డంగా వెళ్తాడు. పల్లెటూర్లలో ఉదయాన్నే అందరూ పొలం పనులకు వెళ్ళడం, అది కాక గుడి దారి అవ్వటంతో ఎవ్వరూ ఉండరు. రోజులాగే అలవాటు ప్రకారం వస్తుంది. తనని తినేసేలా చూస్తున్న ప్రతాప్ చూపులకు అతన్ని చిరాకుగా చూస్తూ ఎందుకు నా దారికి అడ్డం వచ్చావ్ అంటూ పక్క నుంచి వెళ్ళడానికి చూస్తుంది ధరణి. ఆమె మాటలు పట్టించుకోకుండా వెళ్లకుండా మళ్ళీ అడ్డం పడతాడు. ఈసారి కోపంతో ఏయ్ నీకే చెప్పేది తప్పుకో అంటూ గట్టిగానే చెప్తుంది ధరణి. ఏమున్నావే, ఇన్ని రోజులు రామకృష్ణయ్య కూతురు అంటే పెద్దగా పట్టించుకోలేదు, మీ నాన్న పోలికేమో అని లైట్ తీసుకున్నా. కాదు, నువ్వు మీ అమ్మ పోలికనా, మీ అమ్మ కూడా వయసైనా భలే ఉంటుందిలే అంటూ అసహ్యంగా మాట్లాడుతున్న ప్రతాప్ చంప చెల్లుమనిపిస్తుంది ధరణి.